మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో వంద మంది సర్పంచ్లకు నేను మద్దతు ఇస్తున్నా సుమారు డెబ్బై మంది సర్పంచ్లున్న మద్దతుతో గెలవబోతున్నారు సర్పంచ్ ఎన్నికల తర్వాత మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో నా సైన్యం డెబ్బై ఐదు వేల మందికి చేరబోతుందని డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షులు డాక్టర్ వివేక్ అన్నారు నేను పూర్తి సంపూర్ణ మద్దతు చెప్పడం జరిగింది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరికీ నేను డైరెక్ట్గా చేయలేకపోయాను సమయం కుదరలేదు కాబట్టి సుమారు వంద మంది నుంచున్నటువంటి అభ్యర్థులలో నా స్ట్రైక్ రేట్ నేను దాదాపు వన్ వీక్ నుంచి క్షేత్రంలో ఉన్నా కాబట్టి నేను అనుకునేది ఏంటంటే దాదాపు డెబ్బై ఐదు శాతం మంది మేము ఖచ్చితంగా కూడా నేను మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలుస్తారన్న పూర్తి ఆశాభావం నాకు వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులా లేకపోతే అన్ని పార్టీ నేను అదే చెప్తున్నా కదా నేను అభ్యర్థులకు మాత్రమే ఇచ్చిన ఏ పార్టీలకు మద్దతు ఇవ్వలేదు ఎవరైతే పని చేస్తారో ఎవరైతే వివేకవంతులు యువతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా మద్దతు తెలియజేసిన ఖచ్చితంగా నేను మద్దతు ఇచ్చిన దాంట్లో డెబ్బై ఐదు శాతం మంది గెలవబోతున్నారు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి వెయ్యి మంది వెయ్యి మంది సర్పంచ్కి అతనికి బ్యాక్గ్రౌండ్ ఉన్న డెబ్బై ఐదు ఇంటూ వెయ్యి అంటే తదుపరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత రోజు నుంచి ఇరవై మూడో తారీఖు నుంచి నా సైన్యం డెబ్బై ఐదు వేలకి చేరబోతుంది మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రం థ్యాంక్ యూ